ఎవరు మౌర్య నువ్వు ఇష్టపడ్డ అమ్మాయి?
Chandra group of industries Chandra గారి అమ్మాయమ్మా.
ఏంటి?
అవునమ్మా.
అప్పటి వరకు ప్రేమ పెళ్లికి ఇంటా వంట తావులేదు అన్న శారద పెద్దింటి బిడ్డ అనగానే ఆమెలో స్వార్థం బయటకు వచ్చింది. పెద్దింటి బిడ్డ కోడలు అయితే ఆమె తెచ్చే కట్నంతో స్థితిగతులు మారిపోతాయి అని అత్యాశ కావచ్చు.
సరే మౌర్య, మా కోసం గొడ్డులా కష్టపడుతున్న నీకోసం మేము ఏమీ చేయలేదురా. కనీసం నీకు నచ్చిన పిల్లని చేసుకుని నువ్వైనా సుఖపడు
అంటూ వల్లమాలిన ప్రేమ కురిపించేసింది శారద.
అమ్మా, ఇంకో విషయం, అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి మా పెళ్ళి ఇష్టం లేదు.
అయ్యో పోనీలే, మన బిడ్డలాగే చూసుకుందాం. మీ కడుపున ఒక కాయో పండో పడ్డాక వాళ్ళే మారతారు. ఎన్ని సినిమాలు చూడలేదు.
తల్లి ఒప్పుకుంది అన్న ఆనందంలో మౌర్య తల్లి అంతర్యం గమనించే స్థితిలో లేడు అతడు. తల్లి ఒప్పుకుంటే మోక్షను తన అక్కలాగే చూసుకుంటుంది కదా అన్న ఉద్దేశం అతనిది. అర్ధరాత్రి పూట చేతిలో ఫోన్ పట్టుకొని తన గదిలోనే అటూ ఇటూ తిరుగుతూ ఉంది మోక్ష. ఆమె తండ్రి ససేమేరా తన ప్రేమను ఒప్పుకోలేదు. కానీ ఆమెకు మౌర్యనే భర్తగా కావాలి. ఆ రోజు సాయంత్రం కూడా అదే విషయం మౌర్యతో చెప్పేసి వచ్చింది మోక్ష. బదులుగా అతను
అర్ధరాత్రి వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళిపోతాను, కానీ నేను ఇచ్చిన కట్టుబట్టలతో బయటకు రావాలి. అందుకు మీరు సిద్ధమైతే ఈ డ్రెస్ వేసుకుని రెడీగా ఉండండి
అంటూ తన నిర్ణయాన్ని చెప్పి ఒక డ్రెస్ చేతిలో పెట్టి,
సరే.
ఇప్పుడు అతను ఎప్పుడెప్పుడు కాల్ చేస్తాడా అని ఎదురు చూస్తూ ఉండగా అతని నుండి ఫోన్ వచ్చింది.
హలో మౌర్య.
నేను బయటే ఉన్నాను, వచ్చేయండి.
ఆమె ఫోన్తో సహా అన్ని పుట్టింట్లోనే వదిలేసి మౌర్య ఇచ్చిన డ్రెస్ వేసుకుని వచ్చింది.
ఈ సంఘటన తరువాత మీ నాన్నగారి రియాక్షన్ ఇమాజ్ చేసుకొని కూడా రావడానికి రెడీ అయ్యారా?
ఇప్పుడు అవన్నీ గుర్తు చేసావనుకో నీ పీక పిసిగేస్తాను.
ఆమె కోపాన్ని చూసి నవ్వుకున్నాడతడు. ఆమెను నేరుగా గుడికి తీసుకువెళ్ళాడు మౌర్య. తెల్లవారుజామున ఐదు గంటలకి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పడంతో గుడిలో ఒక చిన్నపాటి పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు శారద, శిరీష. మౌర్య, మోక్ష ఇద్దరూ పళ్ళు తోముకొని కోనేటిలో మునిగి స్నానం చేసి పెళ్లి బట్టలలో రెడీ అయ్యి వచ్చారు.
అమ్మా, ఈ పిల్ల ఏం తీసుకువచ్చేలా లేదే, ఒకసారి ఆలోచించు.
ఆగవే, ఈ మూడు ముళ్ళు పడ్డాక ఆ పిల్ల నుండి డబ్బు వచ్చే దారులు వెతకొచ్చు.
బాబు, అమ్మాయి మెడలో మూడు ముడులు వేయండి.
ఒకసారి మోక్ష కళ్ళల్లోకి చూసి ఆమె మెడలో మూడు ముడులు వేశారు మౌర్య.
మౌర్య తాళి కడుతుంటే రెండు సూత్రాలు చేత్తో పట్టుకున్న మోక్ష కనురెప్పలను నేలకి వాల్చేసింది. ఆమె కళ్ళల్లో చిరుతడి. మనసైన వాడినే మనువు ఆడినందుకు ఆమె మనసు ఆ సంతోషాన్ని మోయలేకపోయింది. ఆమె కన్నీటి బొట్టు మౌర్య పాదాన్ని తాకిన వేళ ఆమె గడ్డాన్ని ఎత్తి ఆమె కన్నీటి బొట్లను వేలతో తుడిసి వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపాడు మౌర్య. బదులుగా చిన్న నవ్వు నవ్వింది మోక్ష. మొదటిసారి అత్తారింటిని చూసింది మోక్ష. చూడటానికి తమ గెస్ట్ హౌస్ అంత కూడా లేదు ఆ ఇల్లు. కానీ ఆమె బెదరలేదు, చిరాకు పడలేదు. పక్కన ప్రేమించిన భర్త ఉంటే చాలు అనుకుంది.
ఇక నుండి ఇదే మన ఇల్లు మేడం.
నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను మౌర్య. ఇల్లు ఎలా ఉన్నా నాకు పర్వాలేదు
అని మనస్ఫూర్తిగా చెప్పింది మోక్ష. మౌర్య మనసు గాల్లో తేలింది తన కోసం తపించే భార్యను చూసి.
శిరీష, మీ తమ్ముడికి మరదలికి హారతి ఇవ్వు.
ఇస్తానమ్మా, కానీ హారతి పళ్ళెంలో వేసే కట్నం భారీగా వేయమని చెప్పు తమ్ముడికి.
శిరీష మాటకి చాలా కోపం వచ్చింది మౌర్యకి. కానీ భార్య ముందు అక్కను కొట్టడం ఇష్టం లేక కోపాన్ని తమాయించుకున్నాడు. కొత్త కదా, మోక్ష తప్పుగా అనుకోలేదు. ఆడపడుచు జోవియల్గా డిమాండ్ చేసింది అనుకుని,
వదిన, మీ తర్వాతే ఎవరికైనా ఇంట్లో అడిగే హక్కు ఉంటుంది
అంటూ మౌర్య జేబు నుండి తానే ఐదు వేలు తీసి హారతి పళ్ళెంలో పెట్టింది మోక్ష. భార్య చాకచక్యానికి మురిసిపోయాడు మౌర్య. ఆ క్షణానికి ఐదు వేలు చూసి చల్లబడిన శిరీష మనస్ఫూర్తిగా తమ్ముడికి మరదలికి హారతిచ్చింది.
కుడికాలు పెట్టి లోపలికి రామ్మా.
మోక్ష ఇంట్లో అడుగు పెడుతుంటే లక్షలు తెచ్చే మిషన్లాగే పొంగిపోయిందావిడ. అమ్మా మోక్ష, ఏదైనా తీపి పదార్థం చేయమ్మా, కొత్త గడలు చేసే ఆచారం ఉంది మనకి.
మేడంకి వంట రాదమ్మా.
మేడమా?
నేను అలానే అంటాను, కానీ వంట రాదు తనకి. ఎక్కువ ఇబ్బంది పెట్టకు.
మౌర్య, అత్తయ్య చెప్తే నేను నేర్చుకొని చేస్తానులే.
ఓయబ్బో, ఇది పేరు పెట్టి పిలిస్తే వాడు మేడం అంట. ఎక్కడ దొరికిన సంతో.
రామ్మా, నేను నేర్పిస్తాను.
తమ్ముడు, ఎలా దొరికిందిరా ఈ పిల్ల?
దొరకడం ఏంటక్కా, వినడానికి వింపుగా లేదు. ఎలా ఎదురు పడింది, ఎలా పరిచయం అయింది అని అడుగు చెప్తాను.
అదేలే, పల్లెటూరి భాష నాయనా మాది. మీ అంత చదువుకోలేదు, మీ అంత పద్ధతులు తెలీదు. ప్రతిదీ పుల్ల విరుపుగా మాట్లాడడం శిరీషకి చిన్నప్పటి నుండి ఉన్న అలవాటు. అది మౌర్యకి తెలిసి పట్టించుకోడు. కానీ మోక్ష ఎలా పట్టించుకుంటుందో అని మౌర్యలో చిన్నపాటి కలవరం మొదలైంది. మౌర్య, పాయసం అని ఫస్ట్ టైం వంట చేసినందుకు సంబరపడిపోతూ కప్పు అతని చేతికి ఇచ్చింది మోక్ష.
తినచ్చా?
ఏయ్, అత్తయ్య పర్యవేక్షణలో చేశాను. అత్తయ్య వంటనే అనుమానిస్తున్నావా?
అమ్మ చేసి ఉంటే కళ్ళు మూసుకుని తినేసేవాడిని. మీరు చేశారు కదా, కనుకే ఆలోచించాలి.
చూడండి అత్తయ్య, మీ అబ్బాయి ఎలా అంటున్నాడో.
వదిలే అమ్మా, వాడిని పట్టించుకోకు.
అమ్మా, నువ్వేం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా
అంటూ అసహనంగా తల్లిని అడిగింది శిరీష.
ఏంటి నీ బాధ?
ఒక్క పైసా కట్నం తీసుకురాని పిల్లని నువ్వలా అంత ప్రేమగా చూసుకుంటున్నావు. మనం ఎప్పటి నుండో చూసేది తమ్ముడు పెళ్ళం తెచ్చే కట్నం కోసమే కదా. దానితోనే మన జీవితాలు మారుతాయి అనుకున్నాం కదా. నువ్వు కటువుగా ఉంటే తప్ప ఆ పిల్ల ఏమీ తీసుకురాదు
అంటూ తల్లికి బాగా నూరు పోసింది శిరీష. కూతురు చెప్పింది నిజమనిపించింది శారదకి. ఎప్పటినుండో తల్లి కూతురు అనుకునేది అదే మరి. ఏమీ తీసుకురాకపోయినా నీ కోడలిని నీ కొడుకు ఏమీ అనకుండా అడగకుండా పెళ్లి చేసుకున్నాడు అంటే ఇక నుండి మిమ్మల్ని పట్టించుకుంటాడా, మీ అవసరాల్ని చూస్తాడా అంటూ ఆలోచిస్తున్న శారద ఆలోచనల్లో ఆజ్యం పోసింది శిరీష.
నువ్వు చెప్పేది నిజమే శిరీష, కానీ పెళ్ళైన వెంటనే ఆ పిల్లని ఏమైనా అంటే మీ తమ్ముడికి అనుమానం వస్తుందే. వాడి ముందు దొరికితే నిజంగానే కూడు కూడా పెట్టడు మాకు, అంత కోపం వాడికి. అందుకే వాడు వెళ్ళాక దాని సంగతి చూద్దాం. కానీ నీ గది ఇవ్వవే వాళ్ళకి. నా గది ఇవ్వనమ్మా, మీ గది ఇచ్చుకో కావాలంటే. పెద్దవాళ్ళు పై గదిలో ఉండాలి. మౌర్య కంటే నువ్వు పెద్దదానివి కదా, మా గది తీసుకో. నేను మీ నాన్న గుమ్మంలో సర్దుకుంటాం. కొత్త జంటను బయట ఉంచితే చుట్టూ నలుగురు ఛీ అంటారే.
అందుకు కష్టంగా ఒప్పుకుంది శిరీష.
ఈ రెండిటిలో మన గది ఏది మౌర్య
అంటూ ఉన్న రెండు గదులను మార్చి మార్చి చూసింది మోక్ష.
అమ్మను అడగాలి
అన్నాడు మౌర్య.
అదేంటి?
ఒక గది అమ్మా నాన్న ఉంటారు, ఇంకో గదిలో ఇంకో గది అక్క వచ్చినప్పుడు వాడుకుంటుంది. నేను సింగిల్ కాబట్టి ఇప్పటి వరకు గది అవసరం పడలేదు. ఇప్పుడు రెంటిలో ఏ గది ఇస్తారో చూద్దాం
అంటూ చైర్లో కూర్చుని టీవీ ఆన్ చేశాడు మౌర్య.
ఇప్పుడే అందిన తాజా వార్త, చంద్ర గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఏకైక వారసురాలైన మోక్షమిని కిడ్నాప్ చేసిన మెకానిక్ మౌర్య
అంటూ న్యూస్ రీడర్ బద్దలు కొట్టేలా న్యూస్ బయటపెట్టాడు. ఆ న్యూస్ వినడానికి మోక్ష సర్రున టీవీ వైపు తల తిప్పితే మౌర్యకి చాలా కోపం వచ్చింది.
ఇదంతా డాడీ పనే కదా?
తెలియదు అన్నట్టు భుజాలు ఎగరేశాడు మౌర్య.
మౌర్య, ఏంట్రా ఇదంతా?
ఏం కాలేదమ్మా, ఒక్కోసారి వార్తలు తప్పుగా వస్తుంటాయి. ఇది కూడా అలాంటిది అనుకో.
అదే సమయానికి ఇంటి ముందు ఆగింది పోలీస్ జీపు. లో నుండి దిగిన ఎస్ఐ మౌర్య ముందుకు వచ్చి,
You are under arrest.
Complaint paper చూపించండి ఎస్ఐ గారు.
మేడం, మీరు పక్కకి తప్పుకోండి, నేను సాల్వ్ చేసుకుంటానులే.
మౌర్య, కాసేపు కామ్గా ఉండు అంటూ అతని వైపు సీరియస్గా చూసింది మోక్ష.
మేడం, మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అంటున్నా కదా
అంటూ మౌర్య కూడా సీరియస్ అయ్యాడు.
నా భర్త ఏ తప్పు చేయకుండా ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి అరెస్ట్ చేస్తే చట్టానికి రెస్పెక్ట్ ఇచ్చి కోఆపరేట్ చేసి నా భర్తను తీసుకువెళ్ళండి ఎస్ఐ గారు అని సాగనంపాల మౌర్య.
మౌర్య, అమ్మాయి మాట్లాడతాను అంటుంది కదరా, మాట్లాడు నువ్వు
అంటూ పోలీసును చూసి కంగారు పడింది శారద.
అమ్మా, నీకేం తెలియదు, నువ్వు సైలెంట్గా ఉండు.
అవును అత్తయ్య, మనకు ఏం తెలీదు, అన్నీ ఈయనకే తెలుసు.
అర్థం చేసుకోండి మేడం, నా వల్ల మీరు మీడియా ముందుకు రావడం నాకు ఇష్టం లేదు.
మౌర్య, ఇప్పుడు నువ్వు నా భర్త, నీకు ఎలాంటి ఆపద వచ్చినా అడ్డుపడటం నా హక్కు. పైగా ఇది నా వల్లే వచ్చింది. కిడ్నాప్ చేశావు అన్నారు కదా, నేనే కళ్ళెదుట ఉన్నాను, నేను చెప్తే సరిపోతుంది కదా
అంటూ ఎస్ఐ వైపు చూసి చెప్పింది మోక్ష.
నో మేడం, ఏమైనా సరే పోలీస్ స్టేషన్లోనే చూసుకోవాలి.
పోలీస్ జీపు ఇంటి ముందు నుండి కదలగానే మోక్షకి చెరోవైపు చేరారు శారదా శిరీషలు. చూసావా అమ్మా, నీ కోడలు ఇలా అడుగుపెట్టిందో లేదో అలా నీ కొడుకు చేతికి బేడీలు పడ్డాయి. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కాడు.
అమ్మో అమ్మో, ఇంటికి కోడలుగా వచ్చిందంటే అదృష్టాన్ని తెస్తుంది అనుకున్నాను, కానీ మా పొట్టను నింపే కొడుకుని కటకటాల పాలు చేస్తుంది అనుకోలేదు
అంటూ నెత్తినేరు కొట్టుకుంది శారద. అయ్యో అత్తయ్య అంటూ శారదని ఆపాలని చూసింది మోక్ష.
మా అమ్మను ముట్టుకోకు.
ఆమె అరుపులకి ఉలిక్కిపడి కళ్ళంట నీళ్లు గిర్రిన తిరిగేశాయి మోక్షకి.
వద్దమ్మా వద్దు, నువ్వు నన్ను ముట్టుకుంటే నా తాగుబోతు మొగుడిని చూసుకునే దిక్కు ఉండదు మాకు
అంటూ తల్లి కూతుళ్ళు ఒకరినొకరు పట్టుకునే ఏడ్చారు. వాళ్ళ ఏడుపుకి చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చేశారు. అందరి ముందు దోషిలా నిలబడింది మోక్ష. కొన్ని కోట్లకి వారసురాలు ఆమె. ఆమె చిటికి వేస్తే కావాల్సింది కాళ్ళ దగ్గరకు వచ్చి పడేది. ఇప్పటి వరకు ఆమె పట్టిందల్లా బంగారం అయింది అన్న మాట విన్న ఆమెకి ఈరోజు తన పట్టిందంతా దరిద్రమే అన్న మాటలు వినిపించే వరకు వచ్చింది. ఏం చేయాలో తోచలేదు, మౌనంగా ఉండిపోయింది మోక్ష.
అదేంటమ్మా, ఏ రాశిలో పుట్టావో చూపించుకొని దోషాలు ఉంటే చేయించుకోవాలి, కానీ ఇలా పెళ్లి చేసుకొని ఆ దరిద్రాన్ని అత్తింటికి అంటిస్తావా
అంటూ వచ్చిన ప్రతి ఒక్కరిలో తలో మాట అన్నారు.
నిజమే శారదా, మౌర్యబాబు కుటుంబాన్ని ఎంత గుట్టుగా నడుపుకుంటున్నాడు. ఇంట్లో తాగుబోతు నాన్న ఉన్నా కూడా మౌర్య ఏ రోజు మాట పడలేదు, అంత పరువుగా బ్రతికాడు. మొదటిసారి నీ వల్లే మౌర్య మాట పడ్డాడు
అంటూ మరో పక్కింటావిడ అంది.
అన్నిటినీ మౌనంగా భరించింది మోక్ష. ఒక్క క్షణం, ఒకే ఒక క్షణం మౌర్య జీవితంలోకి వచ్చి తప్పు చేశానా అన్న భావన కలిగింది ఆమెకి. లేదు లేదు, మౌర్య నన్ను ఒక్క మాట కూడా అనలేదు. వీళ్ళందరిలాగా తను కూడా అనుకొని ఉంటే నన్ను పెళ్లి చేసుకోడు అని తనకు తాను ధైర్యం చెప్పుకుంది మోక్ష. అత్తగారు ఆడపడుచు మాటలు అప్పటికి సీరియస్గా తీసుకోలేదు మోక్ష. కొడుకు స్టేషన్లో ఉన్నాడు అన్న బాధలో ఓ మాట అన్నారని తన మనసుకు సర్ది చెప్పుకుందామె. ఇక ఆగలేని ఆమె వెంటనే మౌర్య కోసం వెళ్ళింది పోలీస్ స్టేషన్కి. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉన్న ఆ స్టేషన్లో క్వాలిటీ షూ వేస్తున్న అడుగుల శబ్దం క్లియర్గా వినపడుతుంది. ఆ చప్పుడికి అందరూ తల ఎత్తి చూశారు, ఒక్క మౌర్య తప్ప. అతనికి తెలుసు ఈ షూ శబ్దం ఎవరిదో
ఎస్ఐ గారు, అతన్ని విడిపించండి
అంటూ డబ్బు ఉన్న సూట్ కేసు టేబుల్ మీద పెట్టాడు చంద్ర.
వద్దు ఎస్ఐ గారు, నాపై కంప్లైంట్ చేసిన వారు నన్ను ఎలా విడిపిస్తారు? బదులుగా తీసుకుంటారు మిస్టర్ మౌర్య, కంగారు పడకలే. మీకు బదులుగా ఇచ్చే అంత స్తోమత నాకు లేదు సార్. నా కేసు సంగతి నేను చూసుకుంటాను.
అవును డాడీ, మా కేసు సంగతి మేము చూసుకుంటాం. మీరు మాకేం హెల్ప్ చేయొద్దు, మా జీవితాల్లో దూరకుండా ఉంటే చాలు
అని కఠినంగా చెప్పింది అప్పుడే స్టేషన్కు వచ్చిన మోక్ష. ఒక్క రోజులో ఎంతో మారిపోయింది తన ఇంటి మహాలక్ష్మి. బిస్కెట్ కలర్ పట్టుచీర, మెడలో తాలిబొట్టు, వాలుజడ, చేతులకి పారాని, మెడలో కూతురి మోహంలో కనిపిస్తున్న పెళ్లి కూతురు కళ చంద్ర కళ్ళకి చూడముచ్చటగా అనిపించింది. కానీ ఒప్పుకోవడానికి ప్రెస్టేజ్ అడ్డు.
మీ జీవితాల్లో నేను ఎందుకు దూరుతాను?
అయితే దయచేయండి.
కూతురి ప్రవర్తనకి కోపంగా చూసి
డబ్బు లేకుండా ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను
అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు చంద్ర.
ఎస్ఐ గారు, మీకు నా భర్తపై ఏమని కంప్లైంట్ వచ్చింది?
మీ భర్త చంద్రగారి అమ్మాయిని కిడ్నాప్ చేశాడు.
చంద్రగారి అమ్మాయి ఎలా ఉంటుందో తెలుసా
అంటూ సూటిగా ఎస్ఐ వైపు చూసింది మోక్ష.
మీరే కదా
అని మోక్షను డౌట్గా చూశాడు ఎస్ఐ.
మరి నేనే వచ్చి అతను కిడ్నాప్ చేయలేదు అని చెప్తున్నాను కదా. చెప్పాలి అంటే నేనే అతని లేపుకోబొమ్మని సలహా ఇచ్చాను. ఇప్పుడు ఈ కంప్లైంట్ మా డాడీని వెనక్కి తీసుకోమని చెప్పి నా భర్తను రిలీజ్ చేయండి. లేదంటే జస్టిస్ కోసం ఎంత దూరమైనా వెళ్తాను.
అదే విషయాన్ని చంద్రకు ఫోన్ చేసి చెప్పాడు ఎస్ఐ. కూతురి మొండితనం తెలిసి ఎంత దూరమైనా వెళ్తుంది అనుకుని
I'm drop.
మౌర్యని రిలీజ్ చేయగానే పరుగున వెళ్ళి అతని గుండెల్లో ఒదిగిపోయింది.
మేడం, అందరూ చూస్తున్నారు.
నిన్ను పట్టుకుంది నీ పెళ్ళామే కదా.
చూసేవారికి బాగోదు.
అతని చేతిని పట్టుకుని సైలెంట్గా నడుస్తూ మౌర్య గ్యారేజ్ దగ్గరకు వచ్చారు ఇద్దరు.
ఏమైంది, ముభావంగా ఉన్నారు?
నన్ను పెళ్లి చేసుకోగానే స్టేషన్కి వెళ్ళావు కదా మౌర్య, నా జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయేమో చూపిద్దామా? నిజానికి ఆమెపై చుట్టుపక్కల వాళ్ళ మాటలు బాగా ప్రభావం చూపాయి.
ప్రాబ్లం జాతకం కాదు, మీ డాడీ అహంకారం. ఆయన చెప్పినట్టు ఇల్లరికం వచ్చుంటే మన పెళ్ళి అందరి మధ్య సవ్యంగా జరిగేది అని మీతో చెప్పలేదా మీ డాడీ?
చెప్పలేదే. మౌర్యకి పొగరెక్కువ, అలాంటి వాడు నీకు సరితూగడు మోక్షమ్మ అని ఎంతో నచ్చ చెప్పాలని చూశాడు మా డాడీ.
మీరేమన్నారు?
మౌర్య క్యారెక్టర్ గురించి ఒక్క రోజులో జడ్జ్ చేసేది కాదు డాడీ. మౌర్య గురించి తెలియాలంటే అతనితో పాటు సావాసం చేయాలి. అప్పుడే మౌర్య ఏంటో అనేది మనకు తెలుస్తుంది. నాకు కూడా అలానే తెలిసింది నాకు అలానే తెలిసింది ఈ రెండు సంవత్సరాలలో. అందుకే అతనిని వదులుకోలేను డాడీ అని చెప్పాను
అని మౌర్య వంక చూసింది మోక్ష.
ఏం తెలుసుకున్నారు నా గురించి?
మౌర్య క్యారెక్టర్ మౌంటైన్ లాగా ఎవరికీ అందనంత ఎత్తులో ఉంటుంది. Very cool and genuine person, lovable and cute and sweet person, very responsible person.
చాలా తెలుసుకున్నారు మేడం
అంటూ ఆమె వైపు ప్రేమగా చూశాడు మౌర్య. అతని కంటికి తనని అర్థం చేసుకున్న వాళ్ళలో మోక్షనే ఫస్ట్ ప్లేస్లో కనిపిస్తుంది ఇప్పుడు.
ఇంటికి వెళ్దామా?
ప్రతి అడుగు నీతోనే
అంటూ అతని చేతిలో చేయేసి అతని వెనకే తన పయనం మొదలుపెట్టింది మోక్ష.
మౌర్య బాబు వచ్చేసావా
అంటూ గేటు వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళిన శారద మౌర్యను పట్టుకుని కళ్ళంట నీళ్లు పెట్టుకుంది.
నాకేం కాలేదమ్మా, వచ్చేశాను కదా, ఏడవకు.
ఎలా విడిచిపెట్టారు తమ్ముడు నిన్ను?
మేడం, కేసు వాపస్ తీసుకోమని ఎస్ఐతో చెప్పించారక్క. చంద్రగారు వాపస్ తీసుకున్నారు
అంటూ లోపలికి నడిచాడు మౌర్య మోక్ష చేతిని పట్టుకొని.
మీ ఆవిడ వల్లే అక్కడి వరకు వెళ్ళావు
అని వ్యంగ్యంగా అంది శిరీష. శిరీష మాటల్లో తేడా మెల్లగా గమనించసాగింది మోక్ష.
ఈవిడ ఏంటి సమస్య సాల్వ్ అయ్యాక కూడా జీడిపాకంలాగా సాగదీస్తుంది
అనుకుంది మనసులో.
మేడం ఏం చేశారక్క మధ్యలో? ఇందులో తనకి సంబంధమే లేదు, తన జోలికి వెళ్ళొద్దు
అని వార్నింగ్ ఇచ్చాడు మౌర్య.
అక్క గురించి నీకు తెలిసిందే కదా మౌర్య, అక్క ఉండే గది ఖాళీ చేసింది, వెళ్ళి కాసేపు విశ్రాంతి తీసుకో బాబు
అంటూ కొడుకుని ఐస్ చేసింది శారద. మౌర్య గదిలోకి వెళ్ళిపోయాడు. మోక్ష అక్కడే నిలబడి ఉండటం చూసి,
నువ్వు కూడా వెళ్ళమ్మా, భోజనం నేను తెస్తాను
అంటూ ఆదర్శ అత్తగారిలా చెప్పింది శారద.
ఇప్పుడు వాళ్ళకి భోజనాలు మోస్తావా అమ్మా
అంటూ తల్లి ప్రవర్తనకి విసుగ్గా చూసింది శిరీష.
నీకు నీ తమ్ముడు ఇచ్చే లక్షలు కావాలంటే నోరు మూసుకొని చెప్పింది చెయ్యి, లేదంటే ఇంటికి వెళ్ళిపో
అని కసిరింది శారద.
ఏమీ తెలుసుకోరాని ఆ టక్కులాడికి నేనైతే సేవలు చేయను
అంటూ విసురుగా పక్క గదిలో ఉండే తన ఇంటికి వెళ్ళిపోయింది. చిన్న సైడ్ దివాన్ కాటన్ బెడ్పై మౌర్య, మోక్ష ఇద్దరూ సర్దుకొని పడుకున్నారు. పక్కనే టేబుల్పై పాలు, పళ్ళు, స్వీట్స్ వెలిగించిన అగరబత్తులు ఏర్పాటు చేసి ఉన్నాయి. మౌర్య అంటూ చొరవగా అతని భుజంపై తలపెట్టి పడుకుంది మోక్ష.
మేడం, మీతో ఒక మాట చెప్పాలి.
చెప్పు మౌర్య.
మనం ఇప్పుడు ఒకటి అవ్వడం అంత అవసరం అంటారా?
ఎందుకు అవసరం కాదు?
మనం కొద్దిగా టైం తీసుకుందాం మేడం, ఎక్కువ కాదు, ఒక ఆరు నెలలు అంతే. అప్పటి వరకు మన ఫినాన్షియల్ స్టేటస్ మెరుగుపడుతుంది కాబట్టి పిల్లలను ప్లాన్ చేసుకుందాం, ఏమంటారు?
అని ఆమె మొహంలోకి తొంగి చూశాడు మౌర్య. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు మౌర్య, నువ్వు ఎలా చెప్తే అలానే చేద్దాం అంటూ చిన్నగా నవ్వింది మోక్ష.
సరే పడుకోండి, నేను రేపటి నుండి గ్యారేజ్కి వెళ్ళాలి, మీరు కాలేజ్కి వెళ్ళాలి.
ఏంటి, నేను కాలేజీకా అంటూ ఆశ్చర్యపడింది మోక్ష.
హా, ఎందుకు అంత ఆశ్చర్యం?
నో వే మౌర్య, నాకు చదువుకునే ఇంట్రెస్ట్ అస్సలు లేదు. ఇంట్లో పనులన్నీ నేర్చుకోవాలి, అత్తయ్యకి హెల్ప్ చేయాలి, వదినతో మింగిల్ అవ్వాలి, నీకు ఇష్టమైన వంటలు నేర్చుకొని వండి నీకు గ్యారేజ్ వరకు క్యారేజ్ తీసుకురావాలి. నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి బాబు, నేను చదువుకోను
అని తెగేసి చెప్పింది మోక్ష.
నిజానికి ఆమెకి చదువుకోవాలని ఉంది, కానీ మౌర్య దగ్గర అంత బడ్జెట్ ఉండదు అని ఆమెకి తెలుసు. అందుకే అతను నమ్మేలా సమాధానమిచ్చిందామె. ఇద్దరూ అర్ధరాత్రి అయినా అన్ని విషయాలు చర్చించుకుంటూ ఉండగా,
ఏయ్ శారదా, తలుపు తీయవే
అంటూ గిరి గొంతు వినపడి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటున్నారు. అప్పటి వరకు ఇంట్లో తాగుబోతూ మామగారు ఉన్నారని తెలియని మోక్షకి అతని గురించి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుంది? తరువాతి భాగంలో చూసేద్దాం. తరువాతి భాగంలో చూసేద్దాం.